Shri Sachchidananda Sadguru Sainath Maharaj key జై. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మనందరి తరపున అమ్మవారిని వేడుకుంటున్నాను. బాబాగారి అనుగ్రహంతో మన కష్టాలు, సమస్యలు తీరిపోవాలని, సదా బాబాగారి కృప మనకు తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరి తరపున ఆ సాయి సద్గురువుల పాదాలనంటి బాబాగారిని ప్రార్థిస్తున్నాను. ప్రతిరోజు బాబాగారు ఒక చక్కని సందేశం ద్వారా మనకు చక్కటి హితబోధతో కూడిన మాటలను తెలియజేస్తున్నారు. బాబాగారి మాటలు జీవిత సత్యాలు, ప్రతి క్షణము మనము గుర్తుంచుకోవలసినటువంటివి. బాబాగారు ఒక మాట చెప్పారు అంటే దానిలో చాలా లోతైన అర్థం ఉంటుంది. అలాగే మన జీవితాన్ని జాగ్రత్తగా నడిపించేటువంటి సూచన కూడా బాబాగారు మనకి సందేశాల రూపంలో తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా బాబాగారు ఒక మంచి సందేశంతో మనల్ని ఆశీర్వదించేందుకు మన ముందుకు వచ్చారు. ఆ తండ్రిని మనస్ఫూర్తిగా తలుచుకొని బాబాగారి పాదాలను ధ్యానిస్తూ స్వయంగా ఆ తండ్రి మనతో ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటలలోనే తెలుసుకుందాము. బిడ్డా, ఈరోజు నీకు ఒక హితవు చెప్పాలని నీ ముందుకు వచ్చాను. నేను నీతో ఈ హితవు చెబుతున్నాను అంటే దీనిలో ఎంతో అర్థమున్నది. ఇది నీ జీవితానికి చక్కగా సరిపోతుంది. అంతేకాకుండా భవిష్యత్తులో కూడా ఇప్పుడు నేను చెప్పే ఈ మాటలను నువ్వు బాగా గుర్తుపెట్టుకో. నీకు అర్థమయ్యే రీతిలో ఈ క్షణం నేను నీతో మాట్లాడాలని స్వయంగా నీ ముందుకు వచ్చాను. బిడ్డ, మనుషులు ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఉండరు. అలా ఉంటారు అని నువ్వు అనుకోవడం నీ భ్రమే అవుతుంది. లోకం పోకడను నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేకపోతే బిడ్డా, బయటవారు కాదు, నిన్ను నువ్వే మోసం చేసుకున్నట్లు అవుతుంది అని చెబుతూ బాబాగారు ఒక హితవుతో కూడిన సందేశాన్ని మనకు అందించేందుకు స్వయంగా ఆ తండ్రి మనతో మాట్లాడుతూ ఉన్నారు. బాబాగారు చెబుతున్నారు, మనుషులు ఎప్పుడూ కూడా ఒకే విధంగా ఉండరు తల్లి. అలా ఉంటారనుకోవడం నీ భ్రమ. అలా అనుకుంటే నిన్ను నువ్వే మోసం చేసుకున్నట్లవుతుంది. బయటవారు ఎవరో నిన్ను మోసం చేయడం కాదు, నిన్ను నువ్వే మోసం చేసుకుంటావు అని చెప్పి బాబాగారు హెచ్చరిక చేస్తూ ఉన్నారు. బాబాగారు హెచ్చరిక కూడా మనకు ఒక శుభవార్త లాంటిదే. ఇక్కడ ప్రమాదం జరుగుతుంది అని ఎవరైనా బోర్డు పెట్టినప్పుడు అక్కడ జాగ్రత్తగా మనం ప్రయాణం సాగిస్తాం. అలాగే బాబాగారు కూడా, బిడ్డ, మనుషులందరూ ఒక విధంగా ఉండరు, అలా ఉంటారనుకుంటే నీ భ్రమ అవుతుంది అని హెచ్చరిక చేస్తున్నారు అని అంటే చాలా అర్థం ఉంటుంది. మరి బాబాగారు చెప్పేటువంటి ఈ మాటలలోని సత్యమేమిటో స్వయంగా ఆ తండ్రి అనుగ్రహంతో సాయి సద్గురువుల మాటలలోనే విని తెలుసుకుందాం. బిడ్డా, నేను చెబుతున్నటువంటి ఈ మాటలు చాలా లోతైనవి. అలాగే నువ్వు వీటి గురించి ఆలోచించవలసి ఉంటుంది. మరొక ముఖ్యమైన విషయం, ఈ మాటలను బాగా శ్రద్ధతో వింటూ గుర్తుపెట్టుకోవలసి ఉంటుంది. బిడ్డ, మనం నివసిస్తున్నటువంటి ఈ సమాజం మనుషుల మనస్సులు చాలా విచిత్రంగా ఉన్నాయి. ఎప్పుడు ఎవరు ఎలా మారిపోతారో ఊహించడం ఎవరికీ సాధ్యం కాదు. కొన్నిసార్లు మన స్నేహితులు, మన బంధువులు, మనకు బాగా అయిన వాళ్ళు అనుకున్న వారే ఊహించని రీతిలో శత్రువులుగా మారిపోతారు. కొన్నిసార్లు శత్రువులు అనుకున్న వాళ్లే మిత్రులుగా మారి మనం ఊహించనటువంటి విధంగా సహాయం చేస్తారు. కాలం ఎప్పుడు ఎవరిని ఎలా మారుస్తుందో కూడా తెలియదు. మనం శత్రువులు అనుకున్న వారు సహాయం చేసినప్పుడు ఆనందం కలగడం సహజం. కానీ నువ్వు వీళ్ళు నా మనుషులు, నా మిత్రులు, నా బంధువులు అనుకున్నటువంటి వారు నీకు హాని తలపెట్టినప్పుడు, నీకు కీడు చేయాలి అనుకున్నప్పుడు నువ్వు పడేటువంటి బాధ, వేదన మాటలలో చెప్పలేము. బిడ్డ, ఒక విషయాన్ని నువ్వెప్పుడైనా గుర్తించావా? సాధారణంగా మనిషి అన్నాక కొన్ని తప్పులు చేస్తూ ఉంటాడు. తప్పు చెయ్యనటువంటి మనుషులు అనేవాళ్ళు ఎవరూ ఉండరు. కానీ కొంతమంది తాము చేసినటువంటి తప్పేమిటో తెలుసుకొని దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అవసరమైనప్పుడు ఆ తప్పును ఒప్పుకొని క్షమించమని అడగటానికి కూడా వాళ్ళు ఏమాత్రము మొహమాట పడరు. అయితే బిడ్డ, ఈ ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. అందరు మనుషులు ఇలాగే ఉంటారని మాత్రం అనుకోవద్దు. కొంతమంది వాళ్ళు తప్పు చేసి అవతల వాళ్ళని తప్పుడు వాళ్ళుగా చూపిస్తారు. నేను చాలా మంచివాడిని, నేను ఏ తప్పు చెయ్యలేదు అన్నట్లుగా అవతల వాళ్లే తప్పు చేశారు అని నెపమంతా కూడా వాళ్ళ మీదకి తోసేసి వీళ్ళు మంచి వాళ్లలాగా చలామణి అవుతూ ఉంటారు. కొన్నిసార్లు నువ్వు ఏ తప్పు చెయ్యకపోయినా, నీలో ఏ దోషం లేకపోయినా నువ్వే నింద భరించవలసి వస్తుంది. 10 మంది ముందు కూడా నువ్వే అవమానం పొందవలసి వస్తుంది. అటువంటి సమయంలో నీకు కలిగేటువంటి బాధను ఎవరికీ కూడా నువ్వు చెప్పుకోలేవు. ఎందుకంటే అందరి ముందు కూడా నువ్వే చెడ్డదానివైపోతావు కనుక నీ మాటను ఎవరు వినిపించుకోరు. బిడ్డ, కొంతమంది తమను తాము చాలా మంచివాళ్లము అని నిరూపించుకోవడం కోసం ఒక భయంకరమైనటువంటి అడ్డదారిని తొక్కుతారు. ఆ అడ్డదారి ఏమిటో తెలుసా? ఎదుటి వాళ్లను చెడ్డవాళ్లను చేసి సమాజానికి చూపించడం.
తమ గొప్పతనాన్ని పెంచుకోవడానికి ఇతరుల వ్యక్తిత్వాన్ని తక్కువ చేసి చూపిస్తారు. 10 మందిలో కూడా అవమానం చేయడానికి ఏమాత్రము వెనకాడరు. వాళ్ళు ఈ పని చేయడానికి ఎంతకైనా తెగిస్తారు. ఇతరుల మీద వేలెత్తి చూపడం అనేది వాళ్లకు చాలా సాధారణమైన సహజమైన పని. బిడ్డ, ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. వాళ్లకు ఈ పని చాలా సాధారణమైన సహజమైన పని. అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు తమ అసలు మనస్తత్వాన్ని బయటపెట్టుకుంటారు. ఈ విషయంలో బంధువులైనా స్నేహితులైనా మరెవరైనా కానీ ఇందుకు మినహాయింపు కారు. బిడ్డ, ఇటువంటివి నీ జీవితంలో చాలా సంఘటనలు జరిగాయి. అలా నువ్వు అవమానపడ్డప్పుడు, బాధపడ్డప్పుడు నా దగ్గరకు వచ్చి కన్నీరు పెట్టుకొని, బాబా నేను ఏ తప్పు చెయ్యలేదు కదా, మరి నాకెందుకు ఇంత అవమానం కలిగింది, నేనెందుకు ఇంత బాధను అనుభవించాలి, తప్పు చేసిన వాళ్ళు ఎంతో గౌరవంగా ఉన్నారు, వాళ్ళకి ఎటువంటి అవమానము లేదు, కానీ ఏ తప్పు చేయని నేను మాత్రమే అవమానపడ్డాను అని నువ్వు నా ముందు బాధపడిన క్షణాలను బిడ్డా నేనెప్పుడూ కూడా మర్చిపోను. అయితే నేను నీతో ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. ఈ మాటలను మాత్రం నువ్వు ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. బిడ్డా, నువ్వు ఎన్ని అవమానాలైనా భరించు, ఎన్ని సమస్యలైనా దాటి ముందుకురా, కానీ నువ్వు ఎప్పుడూ కూడా ఎవరిని పొరపాటుగా కూడా అవమానించవద్దు. ఎందుకంటే అవమానం వల్ల కలిగేటువంటి బాధ ఏమిటో నీకు బాగా స్పష్టంగా తెలుసు. నువ్వు పడినటువంటి బాధ మరొకళ్ళు పడాలి అని మాత్రం కలలో కూడా అనుకోవద్దు. బిడ్డ, నీది చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం, చక్కని వ్యక్తిత్వం కలిగిన నువ్వు నీకు కలిగిన అవమానాలను, బాధలను నా ముందు చెప్పుకున్నప్పుడు నేను నీ నుండి వాటిని పూర్తిగా తీసివేస్తాను. నీ కష్టం ఏదైనా సరే, నీ అవమానం ఏదైనా సరే నీ బాబా పాదాల దగ్గర విడిచిపెట్టు, కానీ నీ మనస్తత్వాన్ని మాత్రం విడిచిపెట్టవద్దు. బిడ్డ, ఎవరో ఏదో అన్నారు అని నువ్వెందుకు తల్లి బాధపడతావు? నీకు కొండంత అండగా నీ తండ్రిని నేను ఉన్నాను. ధర్మం నీ వైపే ఉన్నది. ఎప్పటికైనా సరే ధర్మమే గెలుస్తుంది. నిన్ను అవమానించిన వాళ్ళు, నిన్ను బాధ పెట్టిన వాళ్ళు వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకొని నీ దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగే రోజు నీ జీవితంలో ఖచ్చితంగా ఒకటి వస్తుంది. ఆ రోజున నువ్వు వాళ్ళని క్షమించినప్పుడు నీ గొప్పతనము, నీ వ్యక్తిత్వము 10 మందికి కూడా తెలుస్తాయి. నీ బాబా కూడా నీ నుండి కోరుకునేటువంటి గొప్ప బహుమానం ఇదే.
కానీ నువ్వు గ్రహించవలసిన విషయం ఏమిటంటే, లోకంలోని మనుషుల తీరు ప్రస్తుతం ఇలాగే ఉన్నది. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో, లోకం నా గురించి ఏమనుకుంటుందో అని భయపడవద్దు. నీ మనస్సాక్షికి మాత్రమే నువ్వు భయపడాలి. నీ మనస్సాక్షికి, నీ అంతరాత్మకు మాత్రమే నువ్వు సమాధానం చెప్పుకోవాలి. ఎదుటివాళ్లు నిన్ను తప్పుగా చూపిస్తున్నారని బాధపడటం మానేసేయి. నీ బాధ్యతలను, నీ కర్తవ్యాన్ని చక్కగా నెరవేర్చు. బిడ్డ, కొన్ని విషయాలను నువ్వు బాగా గుర్తుపెట్టుకో. ఎదుటివారిని చెడ్డవారిగా చూపించినంత మాత్రాన అవతల వాళ్ళు మంచివాళ్ళైపోరు. నిజమైన మంచితనం, నిజమైన ప్రవర్తన మన మంచితనంలోనే ఉంటుంది, మన నడవడికలోనే ఉంటుంది. కానీ ఇతరులను తక్కువ చేసి అందరి ముందు పలచన చేయడం, అవమానించడంలో కాదు. మన తప్పుల కంటే మనం చెయ్యనటువంటి తప్పులను వేలెత్తి చూపించేవారే మన చుట్టూ ఉన్నారు. లోకంలోని తీరు ప్రస్తుతం ఇలాగే ఉన్నది. కానీ అవేవీ కూడా నువ్వు పట్టించుకోవద్దు. అసలు నీ మనస్సులోకి ఇటువంటి ఆలోచనలను రానివ్వవద్దు. నీ దారిలో నువ్వు దైవనామస్మరణతో చక్కగా సాగిపో. నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి ఇతరులను కించపరచవలసిన అవసరం నీకు లేదు. నీ మనస్సాక్షికి నువ్వు నిజాయితీగా ఉంటే చాలు. కాలం నీ మంచితనాన్ని ఖచ్చితంగా నిరూపిస్తుంది. బిడ్డ, నువ్వు అనుకున్నట్లుగా జరగకపోవచ్చు. కొన్నిసార్లు నువ్వు వెంటనే ఫలితాన్ని కావాలి అనుకుంటావు. నిన్ను అవమానించిన వారిని, బాధించిన వారిని, వాళ్ళకి వెంటనే ఏదో ఒక చెడు జరగాలి అని కోరుకుంటావు. ఇది మనుషుల సహజ లక్షణం. కానీ నేను నీతో ఒక సత్యాన్ని చెప్పాలి అనుకుంటున్నాను. కాలం అన్ని విషయాలను గుర్తుపెట్టుకుంటుంది. మంచిని గుర్తుపెట్టుకుంటుంది, చెడుని గుర్తుపెట్టుకుంటుంది. మనుషులు మర్చిపోవచ్చు, కానీ కాలం ఎప్పటికీ మర్చిపోదు. ఎవరు ఏం చేశారో, ఎలా చేశారో, అవతల వాళ్ళ పట్ల ఎలా ప్రవర్తించారో అన్ని విషయాలు గుర్తుపెట్టుకొని సమయం వచ్చినప్పుడు ఎవరికి ఏమి ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో కాలమే నిర్ణయించుకుంటుంది. ఆ సమయం వచ్చినప్పుడు నువ్వు వద్దన్నా సరే మంచిని మంచిగానే ఇస్తుంది, చెడుని చెడుగానే ఇస్తుంది. నా ప్రియమైన బిడ్డవు, నేను నీకు ఈ మాటను చెప్పాలనుకుంటున్నాను. నువ్వు నడిచేటువంటి దారిలో ముళ్ళు ఉన్నాయి. ప్రస్తుతం వాటిని నువ్వు ఏమీ చెయ్యలేవు. కానీ భగవన్నామస్మరణతో, శ్రద్ధ సబూరితో నువ్వు క్షేమంగా నీ దారిలో సాగిపోగలవు. జీవిత ప్రయాణంలో ఇలాంటివి ఎన్నో నువ్వు చవిచూసి ఉన్నావు. ఇంకా ముందు ముందు కూడా ఇటువంటివి ఎన్నో నీ జీవితంలో చూడవలసి వస్తుంది.
నా అనుకున్న వాళ్ళు అవమానం చేసినా, నా అనుకున్న వాళ్లే నీ నుండి దూరంగా వెళ్ళిపోయినా సరే నువ్వు కన్నీటితోనే సేద తీరగలుగుతావు. నీ బాబా దగ్గర మాత్రమే నీకు ఓదార్పు లభిస్తుంది. నిన్ను బయట వాళ్ళు ఎవరో ఓదార్చలేరు తల్లి. నీ మనసెరిగినటువంటి వాణ్ణి నేను కనుక నీ తండ్రిని నా దగ్గరకు వచ్చి నీ కష్టాన్ని చెప్పుకో, నీ బాధని చెప్పుకో. నేను నిన్ను ఓదార్చి నీకు కావలసిన వాటిని తప్పకుండా అందిస్తాను. బిడ్డ, నువ్వు ఎవరి చెడుని కోరుకోవద్దు. ఎవరికి నువ్వు సమాధానం చెప్పుకోవలసిన అవసరం లేదు. కేవలము నీ బాబాకు, అంటే నీ అంతరాత్మకు, నీ మనస్సాక్షికి మాత్రమే నువ్వు సమాధానం చెప్పుకోవలసి ఉంటుంది. నువ్వు ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఏం చేస్తూ ఉన్నా కూడా నీ బాబాకు తెలుస్తాయని మర్చిపోవద్దు. అందరూ చేసేటువంటి పనులు 1000 కళ్ళతో, లోకమంతా కళ్ళతో నీ బాబా చూస్తున్నాడని మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో. అందుకోసమే నువ్వు మనుషులకు కాదు తల్లి భయపడవలసింది, కేవలం మనస్సాక్షికి, నువ్వు నమ్మి పూజిస్తున్నటువంటి భగవంతుడికి. అందుకోసమనే నేను నీతో చెబుతున్నాను బిడ్డ, మనుషుల ప్రవర్తనతో జాగ్రత్తగా ఉండు. కన్ను పోయేంత కాటిక నీకు అవసరం లేదు. ఎక్కువగా ఎవరిని నమ్మవద్దు. అలా అని అందరినీ అనుమానించమని నేను నీతో చెప్పడం లేదు. ఎందుకంటే బిడ్డ, మనుషుల ప్రవర్తన నువ్వు ఊహించని రీతిలో ఊహించనట్లుగా మారిపోతుంది. అటువంటి సమయంలో నీ బాధను నేను తప్ప మరెవ్వరూ పంచుకోలేరు. అందుకోసమనే ఎక్కువగా ఎవరినీ నమ్మద్దు. అలా అని ఎక్కువగా ఎవరిని ద్వేషించను వద్దు, ఎవరిని అనుమానించవద్దు. ఎవరితో ఎంతవరకు ప్రవర్తించాలో అంతవరకే ప్రవర్తించు. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్ము. ఎవరిని ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలో ఉంచు. అప్పుడు నీకు బాధ కలిగినా, నిన్ను ఎవరైనా మోసం చేయాలని చూసినా కానీ వాటిని తిప్పికొట్టగలిగిన మానసికమైన శక్తి నీకు కలుగుతుంది. ఒకవేళ నీ మనస్సు బాధపడినా దాన్ని తట్టుకునేటువంటి ధైర్యము, ఆత్మశక్తి నీకు కలుగుతాయి. బిడ్డ, ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. బయట వాళ్ళు ఎవరో మోసం చేసే సందర్భాల కన్నా నమ్మిన వాళ్ళు, అయిన వాళ్ళు, స్నేహితులు అనుకున్న వాళ్లే మోసం చేస్తారు కనుక వీళ్ల విషయంలో ఎప్పుడూ కూడా జాగరూకతతో ఉండు. ఎప్పుడూ కూడా నిన్ను నువ్వు మార్చుకుంటూ ఉండు. ప్రతి క్షణము నీ చుట్టూ ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుతున్నారో నిన్ను నువ్వు గమనించుకుంటూ ఉండు. అప్పుడు నీకు ఎటువంటి కష్టము, దుఃఖము కలగదు. నేను నీకు మాటిస్తున్నాను, ఎప్పుడూ నేను నిన్ను పసిపిల్లవలే తల్లి తన బిడ్డలను ఎలా అయితే చంకనెత్తుకొని తిరుగుతుందో అలా నేను నిన్ను చంకనెత్తుకొని కాపాడుకుంటున్నాను. నువ్వు ఎక్కడ ఉన్నా సరే నీ సాయి చూపు అక్కడే నిన్ను కాపాడుతూ ఉంటుందని మర్చిపోవద్దు తల్లి అని చెప్పి బాబాగారు ఒక హెచ్చరికతో కూడిన సందేశాన్నైతే మనకు తెలియజేశారు. బాబాగారి సందేశం మీకు అర్థమైందనుకుంటాను. మనం సాధారణంగా చుట్టూ ఉన్న వాళ్ళని నమ్ముతూ ఉంటాం. అలా నమ్ముతూ ఉన్నప్పుడు వాళ్లకు మనం చేతనైనంత వరకు సహాయం అనేది ఖచ్చితంగా చేస్తాం. ఆ సహాయం ఏదైనా కావచ్చు, మాట కావచ్చు, మరేదైనా కావచ్చు. ముఖ్యంగా డబ్బుల విషయంలో సహాయం చేసి మోసపోయినటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. కొంతమంది తమ జీవితంలో సహాయం చేసేటువంటి కారణం చేత తమ జీవితాల్లో విలువైనటువంటి డబ్బుని, మనశ్శాంతిని, ఇంకా ఎన్నిటినో కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే చాలా వరకు మనల్ని ఎవరో బయట వాళ్ళు వచ్చి మోసం చేయరు. మనం నమ్మినటువంటి మన కుటుంబ సభ్యులు, మన స్నేహితులే మనల్ని మోసం చేస్తారు. ఇలా బయట వాళ్ళు చేసే మోసం కన్నా అయిన వాళ్ళు చేసిన మోసం వల్లే బాధపడే వాళ్ళు, బాధపడుతున్న వాళ్ళు కూడా ఇప్పటికీ ఎంతోమంది ఉన్నారు. ఇలా మనం నమ్మితే మోసం చేసిన వాళ్ళలో అక్క చెల్లెళ్ళు ఉండొచ్చు, అన్నదమ్ములు ఉండొచ్చు, స్నేహితులు ఉండొచ్చు. ఎవరైనా సరే నమ్మి ఎంతో మంచి వాళ్ళలాగా నటిస్తూ మనల్ని మోసం చేస్తారు. మరొక బాధాకరమైన విషయం ఏమిటంటే, వాళ్ళు మంచివాళ్ళు అని చెప్పుకోవడం కోసం, నిరూపించుకోవడం కోసం మనల్నే చెడ్డవాళ్లుగా చేసి లోకానికి చూపిస్తూ ఉంటారు. మనం మంచి చేసి చెడ్డవాళ్లుగా లోకం అనుకుంటున్నప్పుడు మనకు కలిగేటువంటి బాధను అసలు ఎవరితో కూడా చెప్పుకోలేము. కొన్నిసార్లు మనం అలా చెడ్డవాళ్ళము అనిపించుకుంటూ మన డబ్బును కూడా మనం నష్టపోతూ ఉంటాం. మన పేరు ప్రతిష్టలు కూడా నష్టపోతూ ఉంటాం. జీవితంలో ఇంకా విలువైనవి ఎన్నింటినో కూడా మనం వాళ్ళను నమ్మి వాళ్ళకి మంచి చేయాలి అనుకొని మనం నష్టపోతూ ఉంటాం. చివరికి అంతా మంచి చేసి కూడా మనమే చెడ్డవాళ్ళుగా మిగిలిపోతూ ఉంటాం. బాబాగారు ఆ మాటే చెబుతున్నారు. వాళ్ళు మంచి వాళ్ళం అనిపించుకోవడం కోసం నిన్ను చెడ్డదాన్ని చేస్తారు, నిన్ను నమ్మించి మోసం చేస్తారు, కనుక నువ్వు జాగ్రత్తగా ఉండు తల్లి అని చెప్పి బాబాగారు పదే పదే మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. బాబాగారి నుండి వచ్చినటువంటి ఈ చక్కని సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పటి వరకు కూడా వీడియో చూసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా వీడియోకి ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సపోర్టు చేయండి. నన్ను సపోర్టు చేస్తున్న వారు, వీడియో చూసిన వారు అందరికీ మరొక్కసారి బాబాగారి ఆశీస్సులు సంపూర్ణంగా అందుకోవాలని మనస్ఫూర్తిగా సాయినాథుణ్ణి ప్రార్థిస్తూ మరొక మంచి బాబాగారి సందేశంతో మళ్ళీ మాట్లాడుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.